మనము ఛార్జింగ్ ఎంత మంచిగా పెట్టుకున్నా కొన్నిసార్లు ఇట్లా కార్నర్స్ అంతా పాడైపోతుంది కదా. సో దానికోసం నేను నా ఫోన్ కోసం ఈ ఛార్జర్ ప్రొటెక్టర్ తీసుకున్నా. నాకైతే ఇది మస్తు యూస్ఫుల్ అనిపించింది. ఎందుకంటే ఛార్జర్ని ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్లాల్సి వస్తుంది, ఎస్పెషల్లీ ఐఫోన్స్ ఉన్నప్పుడు. సో అది బ్యాగ్లో వేసుకున్నప్పుడు ఫోల్డ్ చేసినా ఏదైనా చేసినా కానీ ఆ కార్నర్స్ అంతా పాడైపోతుంది. ఒకటి 1900 2000 పెట్టి ఛార్జర్ కొని మళ్ళీ మళ్ళీ అది పాడైపోతే ఎందుకో నాకు కరెక్ట్ కాదనిపించి దానికి ఒక సొల్యూషన్ కోసం వెతికితే మా కోడలు చెప్పిందనమాట, ఇట్లా తీసుకో అని చెప్పేసి. సో నాకు ముందైతే ఇది తెలీదు నిజంగానే ఛార్జింగ్కి కూడా ఒక ప్రొటెక్టర్ ఉంటుంది అని చెప్పేసి. దీనికి నేను తీసుకున్న తర్వాత ఆ వైర్ని మనం ఆ ఛార్జింగ్ వైర్కి మొత్తం అంతా రోల్ చేయాలి. ఇది కొంచెం ప్రాసెస్సే, బట్ కొంచెం ప్రొటెక్టింగ్ ఉంటుంది, చాలా డేస్ వర్క్ అవుతుంది కదా అని చెప్పేసి కష్టమైనా పర్లేదు అనిపించింది. దీనికి కార్నర్స్కి మనం పిన్స్ దగ్గర ఇవి కూడా ఇచ్చినారు. చూడనీకైతే మస్తు క్యూట్గా అనిపించిండే. ఫైనల్గా నేను రోల్ చేసేసిన. లిటరల్లీ నాకు ఒక 20 మినిట్స్ టైం పట్టింది అనుకుంటా నీట్గా రోల్ చేసేలోపు. పైన కేస్కి కూడా మంచిగా బో వచ్చింది.